హలో! హాయ్! నమస్తే అండి. Welcome to our channel. Me Sujatha. నేనైతే మీతో ఒక విషయం మాట్లాడదాం అనుకోని ఇప్పుడు ప్రస్తుతం మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే అది ఓకే. ఓకే. అది తర్వాత. ఇప్పుడైతే ఫస్ట్ అండి, మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళు పెట్టుకొని తాగాలి కదా! ఒక ముప్పావు లీటర్ అట్లా గిన్నెలో పోసి కొంచెం హీట్ చేసి తాగుతాం కదా! కానీ అసలు అది తాగాలంటే ఎంత కష్టానికి వచ్చిద్దోనండి బాబోయ్! అసలు పొద్దున్నే లేవగానే ఎవరైనా కాఫీ తాగుదాం అనిపించింది కదా! అది కాఫీ కాదు కదా! ఇంకా ఈ నీళ్లు పోసుకున్న తర్వాత కాఫీ ఏం తాగబుద్ధి అయిద్దండి? ఏం చేస్తాం? మంతెన సత్యనారాయణరాజు గారు చెబుతుంటారు కదా, లీటరంపావు వాటర్ ఖచ్చితంగా తాగండి అని. అందుకోసమని ఆ గ్యాస్ అని అదని ఇదని అన్నీ ఇబ్బందులు కదా, అది ఎవరికైనా అది ఎందుకులే అని చెప్పేసి మనం కూడా దాన్ని ఫాలో అవుతున్నాము. ఇవన్నీ అయిన తర్వాత ఆ కాఫీ తాగేటప్పటికి అసలుకి ఇష్టం కూడా పోయింది ఆ కాఫీ మీద. సరే ఓకే, మీకు ఒక మాట చెప్తా అన్నాను కదా, అదేంటంటే నేనైతే ఒకటి మీకు ప్రామిస్ చేయదలుచుకున్నానండి. అదేంటంటే ప్రామిస్ అనుకోండి, నాకు నేను వేసుకునే ఇదే అనుకోండి, ఏమైనా కానీ ఒక మీతో చెప్తే నేను ఖచ్చితంగా దాన్ని ఫాలో అవుతానని నమ్మకం అనమాట. అదే లేదనుకోండి, నేను వేరే వేరే మామూలుగా మాట తప్పుతానేమో అని చెప్పేసి నేను అనుకొని దానికోసం మీకు ప్రామిస్ చేస్తున్నాను అనమాట. అదేంటంటే మన ఇంటి ముందు కాసే కూరగాయల వరకు, అంటే సంవత్సరంలో ఒక్క ఎన్ని రోజులు తింటామో కరెక్ట్గా తెలీదు. ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా ఒక 4 రోజులైనా మన ఇంటి ముందు కూరగాయలు తిందాము అని ఒక నియమం పెట్టుకున్నానండి. ఏ కూరగాయ అయినా సరే కోసినా కొన్నా మా ఈషా చేతిలో పడేది ఆడుకున్న తర్వాతే అది కూరకి స్టవ్కి ఎక్కిద్ది. ఎందుకంటే అది ఇంక పిల్లలు ఉంటే అది సహజమే కదా, ఎవరింట్లోనైనా అంతే కదా. కాకపోతే నేను పెట్టుకున్న నియమం ఏంటంటే, ఇప్పుడు మామూలుగా అయితే అప్పుడప్పుడు అడపాదడపా దొరుకుతూ ఉంటాయి కూరగాయలు పల్లెటూరు అన్నాక. ఇంటి ముందువి అవి కొన్ని ఎవరన్నా ఇచ్చినవి లేదంటే అట్లా దొరుకుతుంటాయి కదా. అలా దొరకటం అని కాకుండా అసలు మామూలుగా ఖచ్చితంగా ఇన్ని రోజులని ఎన్ని రోజులు తినగలము మనము అని చెప్పేసి ఒక ఐడియా వచ్చిందనమాట. దాన్ని ఏం చేస్తున్నానంటే, ఇంక నేను మీకు ప్రామిస్ చేస్తే తప్ప నేను ఇంట్లో ఖచ్చితంగా మళ్ళీ మాట తప్పుతానని చెప్పేసి ఇంటి ముందున్న కూరగాయల వరకే ఒక 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు వచ్చినన్ని రోజులు తిందామని డిసైడ్ అయిపోయానండి. అందుకని మీకు ప్రామిస్ చేస్తున్నాను అనమాట. ఇది నాకు ఎట్లా వచ్చిందంటే అండి ఐడియా, ఒక్కొక్కసారి మనం వేరే వాళ్ళతో మాటల్లో పడి ఏదైనా విన్నామనుకోండి, అది ఒక్కొక్కసారి మనకి పనికొచ్చే మాటలాగే ఉండిద్ది అనమాట. నేను మొన్న ఈ మధ్య ఊరికి పోయినప్పుడు ఒకటి విన్నాను. ఒక ఆమె వాళ్ళ పెరట్లో 2, 3 రకాలే ఉన్నాయంట. అవి ఒకటైపోయిన తర్వాత ఒకటి. ఒకరోజు బెండకాయ పచ్చడైతే, ఒకరోజు దొండకాయ పచ్చడి, ఒకరోజు దొండకాయ ఇగురు, ఒకరోజు బెండకాయ ఇగురు, లేదా ఒక పొట్లకాయ, లేదంటే ఆ పొట్లకాయ. సేమ్ ఇదే 3 రకాలు పులుసులు, పచ్చళ్ళు, పులుసులు, పచ్చళ్ళు దాదాపు 3 నెలలు జరిపిందంటండి అట్లానే. అంటే చూడండి అసలుకి ఎంత ఇదిగా ఐడియా. కనీసం మిగతావి తర్వాత తర్వాత తిన్నా మనం కొనేయి, కనీసం ఆర్గానిక్‌వి మనం ఒంట్లోకి 2, 3 నెలలు పోనీయంటే ఆమె తమాషా అయిన మాటలు కాదు కదా! అది చాలా గ్రేటే. అది సరే, అది వదిలేస్తే ఇంకా ఇంకొకటి కూడా విన్నానండి నేను. ఏంటంటే మొన్న ఈ మధ్య యూట్యూబ్‌లో చూశాను.
మధ్య తరగతి ఇళ్ళల్లో
ఒక ఆమె పేరు బిందు ఝాన్సీ, బంగారు ఝాన్సీ ఏదో ఉందండి. నాకు ఈసారి మాత్రం ఆ వీడియో నేను చూస్తాను. చూసిన తర్వాత కానీ మీకు ఎట్లా చెప్పాలి, అదేనండి ఆ పేరు చెప్తాను. బంగారు ఝాన్సీనో ఏదో ఉందలండి.
ఈ కూర నాకు వాడుతుంది.
ఆమె అయితే 7 సంవత్సరాలు అయిందంటండి సూపర్ మార్కెట్‌కి వెళ్ళి. అంటే చూడండి అసలు ఎంత గ్రేటో. ఆమె యాంకర్ అడుగుతుంది, సుమన్ టీవీలో వచ్చిందండి ఇది. యాంకర్ అడుగుతుంది, మీరు మరి పక్కన వాళ్ళు మార్కెట్‌కి పోదాం రమ్మనరా అంటేను, లేదు వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళందరూ ఒకటే అంటారు, మీకు కూరగాయల పని లేదు కదా అని. 7 సంవత్సరాలు మార్కెట్‌కి వెళ్ళలేదంటే, ఆమె సూపర్ మార్కెట్‌కి వెళ్ళలేదంటే అసలు ఎంత గ్రేటో చూడండి అసలు. ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాతే నాకు అనిపించింది అనమాట, ఒక వారం చేయగలనా, ఇంకా ఒక 10 రోజులు చేయగలనా అని. రోజు మీకైతే రోజు కోసిన కూరలు టార్చర్ పెట్టనులేండి, కానీ ఒక తర్వాత కూరగాయలు కోసి చూపిస్తాను. ఎన్ని రోజులైనా సరే తిందాము, ఒక వారం కానీ 10 రోజులు కానీ అని అన్నట్టు నేను కూడా ఒక డిసైడ్ చేసుకొని ఇట్లా మేము మీకు కూడా చెప్తున్నాను. అందుకని మీకు చెప్తే మీతో పాటు మీకు చెప్పానని చెప్పి నేను పాటిస్తాను కాబట్టి అనుకుంటున్నాను అనమాట. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉన్నా కానీ మెంతి ఆకులంటే టబ్బుల్లో కానీ ఎక్కడైనా వస్తాయి కదా, ఆ టబ్బుల్లో కానీ అట్లా వేసుకొని చూడండి. ఆ వచ్చిన కూర తింటే మనకెంత సంతోషంగా ఉంటుందో చూడండి అసలు. ఇది బీరకాయ లేతగా మన చెట్టుకాయలు అనుకోండి, మన ఇష్టం, బాగా లేతగా ఉన్నప్పుడు మనకిష్టం అనుకోండి, లేతగా ఉన్నాయి కోసేసుకోవచ్చు. చట్నీ కావాలనుకోండి కొంచెం ముదరనిచ్చుకోవచ్చు. ఎట్లాగైనా సరే మన కాయ మన చెట్టు కాయ వాసన కూడా మంచి వాసన వచ్చిందండి అది. ఇప్పుడు బీరకాయ కూర మీరు అందరు చేసుకుంటారు ఇట్లానే. బీరకాయ కూర చూపించడం కోసం నేను కాదు, మీతో కొంచెం సేపు మాట్లాడదామని చెప్పేసి నేను ఇట్లా కూర చేస్తూ మీతో మాట్లాడుతున్నాను అనమాట. అసలు 7 సంవత్సరాలు ఆమె సూపర్ మార్కెట్కి వెళ్ళలేదు అంటే ఎంత ఎంత దాని మీద అవి పండించడం కోసం ఆమె చేస్తున్న శ్రమ చూడండి అసలు. అంటే ఒక్కసారి సెట్ చేసుకున్న తర్వాత మనమైనా సరే మన ఇంటి ముందు కానీ, టబ్బులు కానీ, ఇదే ఇవి అట్లా వేసే మొక్కలు వేయడానికి మనం తెచ్చుకునే ఏ అయినా సరే దాంట్లో కానీ అవి ఫస్ట్ ఒక నెల మాత్రం బాగా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నీ సెట్ చేసుకోవడం, ఎరువులు అవి అన్నీ. తర్వాత మాత్రం అంత రోజుకి ఒక గంట అంత చాలు. ఎంతమంది యూట్యూబ్లు పెడుతున్నారు కదా, అందుట్లో పట్నంలో పల్లెటూరు ఇలాంటివన్నీ ఉన్నారు కదా వాళ్ళు, మ్యాడ్ గార్డెనర్ మాధవ్ గారు ఇలాంటివన్నీ అవన్నీ చూస్తుంటే అసలుకి ఎంత చూడబుద్ధి అయిద్దో, మళ్ళీ మనకు కూడా అట్ట చేసుకుంటే బాగుండు, చేసుకుంటే బాగుండు అని బాగా మనకి మైండ్లో అనిపించిద్ది అనమాట వాళ్ళు కూరగాయలు అవి చూపించినప్పుడల్లా. అందుకనే నేను మాత్రం మీతోటి ఈ పందెం పెట్టేసి ఇట్లా రెడీ చేసుకుంటున్నాను. పోతే ఇంకొకటండి, ఈ మనకి ఇవి మందులు కొట్టడం చేటు అనే చెప్తున్నారు కదా అందరూ. అందుకని చూద్దాము, ట్రై చేద్దాం. ఒక కొద్ది రోజులైనా సరే మనం మిగతా బియ్యం ఇవన్నీ మనం మార్చలేకపోవచ్చు, కూర రూపేణా కొంచెమైనా సరే కొంత మార్చుకుందాము అని. మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలండి. మనం ఇంక ఇప్పుడు పరిస్థితుల్లో అసలు ముందు డాక్టర్ బిల్లులు చూసినా కానీ హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం అవుతుందండి. అసలు ముందు ఈ గ్యాస్ అయిపోయినా కానీ కనీసం 5-6 వేలు లేనిది వాళ్ళు బయటికి రానివ్వట్లేదు కదా. అందుకని ఆలోచించండి కొంచెం. ముందు మీరు చాలా చిన్నగా ట్రై చేయండి. మెంతి కూర, పుదీనా, మెంతి అసలు వాటికి ఎంత కరెక్ట్గా మనకి వేసినందుకు ఎంత ఫలితాన్ని ఇస్తాయి అంటే అవి మనకంత సంతోషాన్ని ఇస్తాయి అన్నమాట. అందుకని ముందు వాటితోటి అలా చిన్న చిన్నగా ట్రై చేసి చాలా పెద్దగా గార్డెన్ చేసేసుకుంటారు చూడండి. మీరే తర్వాత నమ్మలేరు, అప్పుడు మేమేనా పెట్టండి అని. చాలా చిన్న ప్లేసు, ఒక ఇంటి ముందు చాలా చిన్న ప్లేస్ ఉన్నా చాలు మన గార్డెన్ మనం చేసేసుకోవచ్చు అనమాట. అంటే ఒక చిన్న ఐడియా మనకు వేసే కొద్దీ ఇంకొక ఐడియా, ఇంకొక ఐడియా వస్తూ ఉంటుంది. దాన్ని వర్టికల్ లాగా ఒక ప్లేస్ లేకపోయినా కానీ పైన స్టెప్పుల్లాగా పెట్టుకోవచ్చు. మీరే చూస్తారుగా, మీరే మొదలు పెట్టండి. ఈ రోజుతోటి మీరు కూడా ఒక డిసైడ్ చేసుకోండి నాలాగా, నేను గార్డెనింగ్ చేసుకుంటాను, చాలా చిన్నది. మెంతాకు వచ్చిందంటే ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎంత టేస్టీగా ఉంటుందో. అది మన తోటలో కూర ఏమన్నా టేస్టీగా ఉంటుందో, లేకపోతే ఏమన్నా మనం కష్టం చేసేటప్పటికి అలా ఉంటుందో మనకు తెలియదు. అలాగే అనిపిస్తుందండి అది. ఇవిగోండి ఈ బంతి మొక్కలన్నీ అప్పుడు ఒకే చెట్టు నుంచి ఇవన్నీ తీసి నాటినాయి అనమాట. చూడండి, ఒకే ఒక్క చెట్టు ఎన్ని చెట్లు అయిందో ఇది. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా గార్డెనింగ్ మొదలు పెట్టండి చాలా త్వరగా. ఓకేనా? బాయ్ అండి.